అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి రోజు చంద్రుడిని చూడకూడదు అంటారు. అలా ఎందుకంటారో ఈరోజు మనం తెలుసుకుందాము. పురాణాల ప్రకారము ఒకరోజు వినాయకుడు బొజ్జ నిండా కుడుములు, రకరకాల పిండి వంటలు, ఉండ్రాళ్ళు తిని ఇంకొన్ని చేతిలో పట్టుకొని భుక్తాయాసంతో ఇంటికి చేరుకుంటాడు. తల్లిదండ్రులకు నమస్కరిద్దామని వంగటానికి ప్రయత్నం చేస్తాడు. కానీ పొట్ట చాలా బిర్రుగా ఉండటం వల్ల వంగలేక చాలా అవస్థలు పడుతూ ఉండటంతో పొట్ట పగిలి కుడుములన్నీ బయటకు వచ్చేస్తాయి. వినాయకుడి యొక్క అవస్థ చూసిన శివుడి తల మీద ఉన్న Chandrudu అది చూసి పకపక నవ్వుతాడు. అప్పుడు వినాయకుడు చాలా కోపంతో చంద్రుడిని శపిస్తాడు. ఎవరైతే చంద్రుడిని చూస్తారో వాళ్ళు నీలాపనిందలు పడాల్సి వస్తుందని చెప్తాడు. దేవతలు ఈ విషయం తెలిసి వినాయకుడి దగ్గరకు వచ్చి బ్రతిమలాడుకుంటారు. అప్పుడు వినాయకుడు వారి యొక్క మన్ననలు అప్పుడు వినాయకుడు భాద్రపద చతుర్దశి రోజు మాత్రము చంద్రుడికి ఇచ్చిన శాపం వర్తిస్తుందని చెప్తాడు. అలా చవితి రోజు చంద్రదర్శనం ఎవరూ చేసుకోకూడదు అని వినాయకుడు దేవతలకు చెప్తాడు. పొరపాటున పాలల్లో చంద్రుడిని చూసిన శ్రీకృష్ణుడికి కూడా నీలాపనిందలు పడ్డాయి. పురాణాల ప్రకారము శ్రీకృష్ణుడికి వినాయక చవితి రోజు చంద్రుడికి ఉన్న శాపాన్ని గురించి నారద మహర్షి తెలియజేస్తాడు. అయితే కృష్ణుడు పొరపాటున పాలలో చతుర్థి రోజు చంద్రుడిని చూస్తాడు. దీంతో శమంతకమణి అనే విలువైన రత్నాన్ని శ్రీకృష్ణుడు దొంగిలించాడనే ఆరోపణ ఎదుర్కోవాల్సి వస్తుంది.